విద్యార్థులు చదువుతో పాటు వారిలో దాగి ఉన్న కళలను వెలికితీసేందుకు యువజన సర్వీసులు మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు జిల్లా కేంద్రంలోని SKNR కళాశాలలో ఘనంగా నిర్వహించారు. పోటీల్లో 15 సంవత్సరాల నుండి 29 సంవత్సరాల వయస్సు కలిగిన యువతి యువకులు పాల్గొన్నారు. దీనిలో భాగంగా జానపదం గ్రూప్ మరియు సోలో డ్యాన్స్, janapada patalu గ్రూప్, సోలోతో పాటు లైఫ్ స్కిల్ కాంపోనెంట్, కథ రచయిత, పోస్టర్ మేకింగ్, భావ ప్రకటన మరియు ఫోటోగ్రఫీ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ హాజరై యువతి యువకులు చేసిన జానపద నృత్యాలను తిలకించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన జానపద గీతాలు సోలోలో జి రజిత, జానపద నృత్యం గ్రూప్లో టిఎస్ఆర్జేసి గర్ల్స్ తాటిపల్లి ప్రథమ బహుమతి అందుకున్నారు. జానపద గీతంలో రేలారే గ్రూప్ అల్లిపూర్ ప్రథమ స్థానం గెలుపొందింది. ఉపన్యాస పోటీల్లో దర్శిని ధర్మపురి, పోస్టర్ మేకింగ్లో జి లక్ష్మణ్ రాయికల్, వ్యాసరచన పోటీలలో ఎస్ కీర్తి తాటిపల్లి విజేతలుగా నిలిచారు. వీరికి ముఖ్య అతిథులతో కలిసి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ప్రశంసా పత్రాలు, మెమోంటోలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ గెలుపు ఓటములు ముఖ్యం కాదని, పోటీలో పాల్గొనడం ముఖ్యమని, ఓడిపోయినా మళ్ళీ మళ్ళీ గెలిచేందుకు ప్రయత్నం చేయాలని, అప్పుడే విజయం వరిస్తుందని చెప్పారు. యువత చెడు అలవాట్లకు, వ్యసనాలకు దూరంగా ఉండాలని, చదువు ఒకటే ముఖ్యం కాదని, చదువుతో పాటు యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని చెప్పారు. యువత స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. రేపటి భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, మంచి ఏదో చెడేదో యువత గ్రహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి రవికుమార్, SKNR principal Ashok, న్యాయ నిర్ణేతలు రాజేంద్ర ప్రసాద్, సతీష్, అనిల్, కౌన్సిలర్ మల్లికార్జున్, యువజన సంఘాల నాయకులు బొడ్డు రాజేష్, గడ్డం రమేష్, చోళేశ్వర్, విక్రమ్ రెడ్డి, జిల్లా క్రీడల శాఖ సిబ్బంది, యువతి యువకులు పాల్గొన్నారు.
ఉదయం నుండి సాయంత్రం వరకు వ్యవహరించినటువంటి వేణుగారికి.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి దాదాపు 5-6 విభాగాలలో నాట్యం కావచ్చు, వ్యాసరచన కావచ్చు, ఉపన్యాసాలు, డాక్యుమెంటరీ, ఫోటోగ్రఫీ, ఇవన్నీ విభాగాల్లో ఈనాడు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
Participation is more important, winning is equal important, కానీ పార్టిసిపేషన్ is more important. ఎందుకంటే అందరూ అన్నిట్లలో గెలవలేరు, కానీ దాంట్లో మనం భాగస్వాములై మనకున్న వివిధ అంశాలలో ప్రతిభను బయటకు తెలిసే విధంగా ఎక్స్ప్రెస్ చేయడం కావచ్చు, వేరే వాళ్ళకున్న ప్రతిభను మనం తెలుసుకొని దాన్ని మన జీవితంలో ఉపయోగించుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. మరి దాంట్లో భాగంగానే ఈ యువజనోత్సవాలను కూడా ఏర్పాటు చేయడం, మరీ ముఖ్యంగా వివేకానందుడి జయంతి సందర్భంగా, ఎందుకంటే వివేకానందుడు ఎక్కువ రోజులు బతకలేదు, వారి జీవితం యవ్వనంలో చిన్న వయసులో ముగిసింది. కానీ ఎన్ని రోజులు బతికినా కాదు, ఆ బతికిన కొన్ని రోజులలో కొన్ని సంవత్సరాలలో ఎంత గొప్పగా మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలియజేసిందో దాని ప్రాధాన్యత మనం గుర్తుంచుకోవాలి. మరి ఈనాడు యువజనోత్సవాల సందర్భంలో రవి గారు ప్రత్యేకంగా రావాలని చెప్పి కోరడం, వాస్తవానికి రెండవసారి నేను గెలిచిన తర్వాత ఒక మండలానికి మొదటిసారి వెళ్ళినా, అక్కడ కొన్ని సమస్యలు కూడా ఉండే, చాలా పెద్ద సమస్యలు ఉండే, నీటికి సంబంధించినవి 4-5 లిఫ్ట్ ఇరిగేషన్లు కొట్టుకపోతే అవన్నీ కూడా 2,92,00,000తో బీర్పూర్ మండలంలో పునరుద్ధరింప చేసి ఒకటి ప్రారంభింపజేసినాం. అవన్నీ చేసుకొని వస్తున్న సందర్భం కొంత లేట్ అయినందుకు ఎవరు కూడా అన్యదా భావించద్దు. మీరందరూ కూడా రాజకీయం విషయంలో కానీ వివిధ అంశాలలో మీరు ఆలోచించి చేయాలి. మీ జీవితాలను కూడా మీరు మంచిగా సర్దిద్దుకోవాలి. చాలామంది టీనేజ్ వాళ్ళే ఉన్నారు, మీరు అందరూ కూడా 21 లోపలనే, మరి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. Is me turning time. Me future మీరే నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకుని చాలా జాగ్రత్తగా మీ ఫ్యూచర్ నిర్ణయించుకుని మీరు అందరూ కూడా బాగుపడాలని, బాగా చదువుకోవాలని, మీ వివిధ రంగాల్లో రేపటి మీరు పోతారో ఏ రంగానికి వెళ్ళినా, మీరు క్రీడారంగం కావచ్చు, నాట్యరంగం కావచ్చు, మంచి కవిత్వం కావచ్చు, లేదా ఫ్యూచర్లో గ్రూప్ ఎగ్జామినేషన్స్ రాసి మంచి ఉద్యోగాలు సంపాదించడం కావచ్చు, వ్యవసాయంలో పోతే వ్యవసాయ రంగంలో కావచ్చు, వ్యాపారంలో పోతే వ్యాపార రంగంలో కావచ్చు, ఇండ్లకు పోయినా కానీ దాంట్లో రాణించే విధంగా నిష్ణాతులు కావాలని చెప్పి మీ అందరికి కూడా నేను కోరుతూ మంచిగా అవుతారని చెప్పి కూడా చిన్నారులకు మీ అందరికి కూడా నా ఆశీర్వాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ వేదిక పైనున్న, వేదిక ముందున్న వివిధ హోదాల్లోని ఈ కార్యక్రమ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.